మేడం మేడం ఇద్దరు తల్లిదండ్రుల ఆశ ఇద్దరు తల్లిదండ్రుల స్వార్థం ఈ రోజున ఇద్దరు పిల్లల్ని ఇక్కడ కూర్చోబెట్టేలాగా చేసింది ఏంటి ఆశ ఆడపిల్ల ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు ఏమనుకుంటారంటే అసలు సంబంధం వెతికేటప్పుడు అబ్బాయి తరపునన్నా అమ్మాయి తరపునన్నా వాళ్ళ కుటుంబం ఏంటి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళకి లవర్స్ ఉన్నారా వాళ్ళ ఫిజికల్గా ఫిట్టా కాదా బేసిక్ ఎంక్వైరీలు లేనే లేవు అది ఫస్ట్ నుంచి లేవు ఎందుకు అర్థం కావట్లేదు ఒక సంబంధం పెళ్ళి అయిపోతే చాలు వాళ్ళకి కనిపించేది ఏంటంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్లో ఏ ఆస్తులు ఉన్నాయి అబ్బాయి శాలరీ ఎంత అమ్మాయికి ఏం ఆస్తులు ఉన్నాయి ఎంత కట్నం ఇస్తారు పెట్టిపోతలు ఏం పెడతారు ఇదే మనకి అష్ట కాదా ఇక ఇవి చూసుకోవడం తప్ప అరే రే పెళ్ళి చేస్తే పెళ్ళి ఆల్బమ్స్ వచ్చే కాపురాలు రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయన్న జ్ఞానం మిస్ అవుతున్నారు ఈ రోజున మేము చూస్తుంటే నైంటీ పర్సెంట్ ఇలాగే ఫెయిల్ అవుతున్నాయండి నెక్స్ట్ చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం ఆరోగ్య సమస్యలు నయం కాని వ్యాధులు ఉండి కూడా చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు అది మనం బయట సొసైటీలో తిరిగేటప్పుడు కూడా మనకు అర్థం అవుతూనే ఉంటుంది అవి చాలా డేంజర్గా ఉన్నాయి వీళ్ళ తల్లిదండ్రులు చేసిన మిస్టేక్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ బాగుంది మంత్లీ లక్ష రూపాయల శాలరీ ఉంది అబ్బాయి ఇంకేముంది మనవాడు చేసేస్తే పని అయిపోద్ది లవర్కి ఇచ్చి ఎందుకు చేయలేదు అంటే ఇక్కడ కుటుంబం ఫైనాన్షియల్గా బాగుంది అమ్మాయి సెట్ అయిపోద్ది అన్న ఒక స్వార్థంతో మీ తల్లిదండ్రుల చేసిన పని ఇది వాళ్ళు చీటర్స్ అదేదో సెకండరీ పార్ట్ మీ తల్లిదండ్రులు ఆలోచించుకోవాలిగా అత్యసలకి వెళ్తే ఎలాగే ఉంటాయి ఆ అబ్బాయి కనిపిస్తున్నాడా లేదా అని పక్కన పెడితే బేసిక్గా అతను మాతో మాట్లాడుతున్న విధానానికి బేసిక్ డౌట్ అయితే వస్తుంది ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఇతను అని అవునా మాటలా తేడా అనిపించలేదు ఎందుకు అనిపించట్లేదమ్మా మాతో మాట్లాడుతుంది దాని నుంచి గట్టిగా మాట్లాడించుకోవాల్సి వస్తుంది అతన్ని అతను వచ్చిన విధానం కానీ మాట్లాడుతుంది ఈజీగా తెలుస్తుంది మీరు చూడాలి నువ్వు గమనించలేకపోయావంటే నువ్వు నమ్మేసావు గా అయితే కనిపిస్తుంది మీ పెళ్లికి వచ్చిన వెయ్యి మందిలో కనీసం నైన్ నైన్ హండ్రెడ్ మెంబర్స్ కనిపిస్తుంది తెలుసా మిగతా వంద మంది ఏదైనా భోజనాల మీద హడావుడి పడి ఉండాలి తప్ప మీరు అలా కాన్సన్ట్రేట్ చేయాలని అనుకోకపోవడం ఒకటి నెక్స్ట్ అసలు మీరు ముందు ఎంక్వైరీ చేసుకోవాలి వాళ్ళు ఏంటి అని ఫ్యామిలీ మేడం అదే ఫ్యామిలీ మంచిదనే ఆశే మిమ్మల్ని ఈ రోజు లేదు ఫ్యామిలీ మంచిది జాబ్ అదే మాట్లాడుతున్నారమ్మా ఇవన్నీ బాగున్నాయనే మీరు చేసుకున్నారు ఈ అత్యాస ఏదైతే ఉందో యాక్చువల్గా ఎప్పుడన్నా పిల్లకి ఏమడగాలి ఎవరన్నా ఉన్నారమ్మా ఉన్నారు అతని బ్యాక్ గ్రౌండ్ పిల్లకి నచ్చిన వాళ్ళు చేస్తారా బాగా ఆస్తున్న వాళ్ళని చేస్తారా ఇప్పుడు ఎంతసేపు సార్ చెప్పింది ఏంటంటే నీకు నచ్చిన వాళ్ళు చేసుకుని ఉంటే నీ లైఫ్ బాగుండేదమ్మా ఇప్పుడన్నా ఆప్షన్ ఉంటే చూడు అని నువ్వు అది కాన్సెంట్రేట్ కూడా చెయ్యట్లా ఓకే నీకు నచ్చినట్టు చేసుకుంటావు లేదా తర్వాత సంగతి మీరు స్వార్థంగా ఆశతో వెళ్ళిన విధానమే ఈ రోజున నీ లైఫ్ రోడ్డు మీదకు ఉంది ఆస్తులు చూసి పెళ్ళిళ్ళు చేసుకోకండి ఆరోగ్యాలు వాళ్ళ ఇన్కమ్ వాళ్ళ బిహేవియర్లు ఏంటి అని చూసి పెళ్లి చేసుకోవాలి ఎంక్వైరీ చేసిన చాలు కదా బేసిక్ ఎంక్వైరీలు కదా అని అందరికీ తెలుసు ఫ్రెండ్స్కి నానా ఇంకా మీ తల్లిదండ్రులు స్వార్థపూరితంగా చేసిన ఈరోజు పని వాళ్ళకి స్వార్థం సహజం ఎందుకంటే అందరిని మార్చలేం మీలాగా ఉన్న వాళ్ళు ఈ జనరేషన్లు ఇప్పుడేదో కాదు యుగ యుగాలుగా తరతరాలుగా మన పురాణాలు చదువుకుంటున్నా ఇది ఒక క్యారెక్టర్ కంపల్సరీ ఒక మెయిన్ క్యారెక్టర్ల కింద ఉంటాయి అర్థమవుతుందా ఇదేమి అద్భుతంగా ఇప్పుడేమీ స్పెషల్గా వచ్చిన వాళ్ళు కాదు ఎక్కడో మరి అవి డాక్టర్ గారు చెప్పారు ఇందాక జీన్స్ వల్ల దేనివల్ల కొంత చేంజెస్ ఉంటాయి దానివల్ల మీరు ఈ రకమైన ఆలోచన విధానంతో నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ జనాలు నార్మల్గా ఉంటారు ఈ వన్ జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా ఇదేమి తప్పు కాదు మీరు చెయ్యని తప్పు కదా ఇది వాంటెడ్లీ తాగి లెవర్ల పాడు చేసుకొని చచ్చిపోయే వాళ్ళు కాపురాలు నాశనం చేసుకున్న వాళ్ళకంటే మీరు హండ్రెడ్ టైమ్స్ బెటరు మీరు చెయ్యని తప్పు కాదు ఇది మీరు చేసిన తప్పు కాదు ఐ మీన్ మీరు చేసిన తప్పు కాదు జబ్బు కాదు దీన్ని ప్రతి తల్లిదండ్రులు యాక్సెప్ట్ చేయాలి అదేదో తప్పులాగా అమ్మో సొసైటీలో మమ్మల్ని వెలివేస్తారేమో అని ఒక నీచమైన ఆలోచన విధానంతో కప్పి పెట్టేసి మిమ్మల్ని ఎంత సప్రెస్ చేస్తారు అంటే ఇక మీరు సైకలాజికల్ డిప్రెషన్స్లో కన్నా వెళ్ళిపోవాలి ఇల్లు వదిలి పారిపోనన్నా పారిపోవాలి ఇవే జరుగుతున్నాయి ఇంకా మీ అదృష్టం ఏంటంటే మీరు కొంచెం బ్రాడ్గానే ఆలోచించారు కెరియర్లో సెటిల్ అయ్యారు జాబ్ తెచ్చుకున్నారు మీరు చేయాల్సింది ఇంకొక్కటి ధైర్యం తెచ్చుకొని మీ అమ్మ నాన్నలు ఎవరు మీరు మీకైనా పెచ్చెక్కిందా మీరే కదా కన్నారు నన్ను నేను ఇలా పుట్టాను నన్ను మీరు యాక్సెప్ట్ చేస్తారా నన్ను బయటికి వెళ్ళిపోమంటారా ఇది కదా నువ్వు అనాల్సింది సొసైటీ కోసం తల్లిదండ్రుల కోసం ఇంత దిగజారి అన్యాయం చేయకూడదు నాన్న ఒక ఆడపిల్ల జీవితం కదా ఇదే మన ఇంట్లో మన చెల్లికో అక్కకో జరిగితే మనం ఊరుకుంటామా ఎల్లు చంపల పగలు కొట్టేసి కేసులు వేసేసి తోలు తీసేస్తాం నువ్వేంట్రా అంటే రివర్స్లో బతులు ఆడుతున్నావు మేడం అమ్మాయిని ఉండమానండి మేము అట్లా అన్న బాగా చూసుకుంటానని మేబీ ఆవిడ ఉంటానంటే మేమేమనం నాన్న కాకపోతే నువ్వు అడగమన్నామని ఇందాక అడిగాం ఆ అమ్మాయి ఇప్పుడు ఏం ఫైనలైజ్ చేసింది నాకు డైవర్స్ కావాలండి అని దాంట్లో మళ్ళీ నువ్వు ఒక లిటిగేషన్ పెట్టు అమ్మ అమ్మాయికి డైవర్స్ ఇస్తే మా అమ్మ నాన్న ఉరేసేసుకుంటానంటున్నారండి అని ఎవరికి లాసు మీ అమ్మా నాన్న ఊరేసుకుంటే నీకు లాసు నీకు లాస్ ఉన్నప్పుడు నువ్వేం చేసి ఈ అమ్మాని బతున్న అడగలవా ఇంకా వీళ్ళ ఇంట్లో తెలియలా పూర్తిగా మేబీ తెలిస్తే వాళ్ళు కూడా ఇలాగ మీ అమ్మా నాన్నలాగా మాట్లాడొచ్చు అమ్మో సర్దుకో అమ్మా ఇప్పుడు సెక్సే ఇంపార్టెంటా పిల్లల్ని అనాథ పిల్లల్ని ఎవరిని ఒకరు తెస్తామని కూడా అంటారేమో మీ అమ్మా నాన్న అంటారా తల్లి అనొచ్చు అదే సో ఇప్పుడు నీకు ఏంటంటే వేరే ఆప్షన్ లేదు నువ్వు మీ పేరెంట్స్కి గట్టిగా చెప్పుకోవడానికి రివర్స్ అవ్వడానికి లేదు వాళ్ళు అంటారు దాన్ని బట్టి వాళ్ళ అమ్మా నాన్న వెళ్ళి మీ అమ్మా నాన్న కాళ్ళు పట్టుకుంటారు మీ అమ్మా నాన్న డబ్బుకి పిల్లోడు దీనికి ఇదయ్యి నిన్ను ఒప్పుకోమంటారు ఇంతేనా జరిగేది ఇక డెసిషన్ తీసుకోవాల్సింది నువ్వే ఎందుకంటే ఆ అమ్మాయికి అన్యాయం చేయాల్సింది చేసేసావు ఇప్పుడన్నా న్యాయం చేస్తావా చెయ్యవా న్యాయం చేయడానికి ఉన్న ఆప్షన్ ఏంటంటే మీ అమ్మానాన వాళ్ళమ్మా నాన్న ఒప్పించడం కాదు నువ్వు వాళ్ళ అమ్మా నాన్నే మీ అమ్మా నాన్న ఒప్పించి ఈ పిల్లకి న్యాయం చేయాలి అమ్మ నాకు అసలు ఆ అమ్మాయి పక్కన ఉంటేనే అసహ్యం వేసేస్తుంది అదే అబద్ధం చెప్దాం పిల్లకి న్యాయం చేసి పుణ్యం కట్టుకోవాలిగా చేసిన పాపం అయితే కడుక్కోవాలిగా అవునా మీ అమ్మా నాన్న ఒప్పించుకో నానా వాళ్ళు ఏమీ సూసైడ్ చేసుకోరు ఒకళ్ళ గొంతు కోసేస్తామంటే ఇక్కడ ఎవరు ఊరుకోరు రేపు ఒదుటి ఇవన్నీ ఎంత దూరం వెళ్తాయో తెలుసా అక్రమ సంబంధాలు దాకా వెళ్తాయి అప్పుడు నువ్వే తన్ని తరిమేస్తావు నీకు ఒక రకమైన ఇన్ కాంప్లెక్స్ వస్తుంది తెలుసా ఆ పిల్ల నీట్గా రెడీ అయ్యి నువ్వు తట్టుకోలేవు ఎందుకంటే నేను దగ్గర లేను ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోతుందో అంత కంట్రోల్ చేసుకోవడం వల్ల కాదనేది మీ ఫీలింగ్లు ఉంటాయి కదా నీ గొయ్య నువ్వు తవ్వుకున్నట్టు అవుతుంది నువ్వు జీవితకాలంలో ఫ్రీగా ఉండలేవు సంతోషంగా ఉండలేవు ఎవరినో సంతోషంగా ఉంచడం కోసమని మీరిద్దరూ నరకంలో ఉండొద్దు అర్థమవుతుందా రెండు రోజులు ఏడుస్తారా రెండు సంవత్సరాలు ఏడుస్తారా ఏడవని మీరు మీ కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్ని వేరే వాళ్ళ కుటుంబాల్లో వేద్దామంటే కుదరదు ఇక్కడ అర్థమవుతుంది ఆ పిల్ల నాకు వద్దు మొర్రో అంటుంది కాంపెన్సేషన్ కూడా గట్టిగా ఇవ్వాల్సి వస్తుంది కట్నం తీసుకున్నారు ఎదురు ఆ అమ్మాయి లీగల్గా ప్రొసీడ్ అయితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది మీరు జైలుకి వెళ్ళాలి వాంటెడ్లీ తెలిసి మీరు చీట్ చేసి పెళ్లి చేసుకున్నారు సగమాస్ తెలిపోద్దు తెలిసే ఎలాంటి కేసుల్లో సగమాసి ఇస్తావా లేదా ఏదైనా సెటిల్ చేసుకుంటారా ఇది ఆలోచించుకోండి ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో చెప్పదు ఎందుకంటే వాళ్ళ అమ్మ నాన్న ఆలోచన విధానం ఏంటో ఆవిడకి అర్థమైంది లవర్కి ఇచ్చి పెళ్లి చేయరు ఆవిడ లవర్ని చేసుకోవాలని అనుకోవట్లే ఉన్నాడు కాబట్టి నీ మీద నెగిటివ్గా చెప్తుందేమో అని అనుకోవడానికి అవకాశం ఉంది నువ్వేమన్నా నాకు ఈ అమ్మాయి ఇష్టం లేదంటే నేను ఇంత మీ అమ్మాయికి ఏదో డైవర్స్ ఇచ్చేసి సెటిల్ చేసుకుంటాను అని నువ్వు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కరాఖండిగా చెప్పాలి మీ పేరెంట్స్కి చెప్పాలి లీగల్గా ఒక అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి మ్యూచువల్ డైవర్స్ వేసుకోండి ఎందుకంటే మీరు ఆంధ్రా నుంచి వచ్చారు కదా ఇక్కడ కాదు మేమైనా ఫీ ఫ్రీ సర్వీస్ ఇద్దామన్నా అర్థమవుతుందా మీ ఏరియాలో మీ జూరిస్టిక్షన్లో డైవర్స్ కేసు వేసుకోండి ఇక్కడ మా ముందు తలాడిచ్చేసి నువ్వు బయటికి వెళ్ళి ఏదో డ్రామాలు వేసావనుకో ఈవిడికి లీగాలిటీ చెప్తాను ఇప్పుడు అప్పుడు నీకు కొన్ని రోజులు కోట్ల చుట్టూ తిరిగినాక క్లారిటీ వస్తుంది మీ అమ్మా నాన్నకి మీకు నానా ఈ కేసులో నువ్వేమనుకుంటున్నావో అదే ఫైనల్ మీ అమ్మ నాన్న ఏమనుకుంటున్నారు వాళ్ళమ్మ నాన్న ఏమనుకుంటున్నారు అతను ఏమనుకుంటున్నారు మంచితనం గోంగూర ఇవన్నీ నీకు కొడితే వన్ ఇయరే కాబట్టి ఆస్తికి కక్కుర్తి పడితే నువ్వు ఒక పదేళ్ల తర్వాత ఇక్కడ కూర్చున్నా వాళ్ళ ఆస్తి నీకేమీ రాదు అర్థమవుతుందా ఎందుకంటే వారసులు ఉండరు నిన్ను ఏదన్నా అబ్బాయికి ఏదైనా జరిగిందంటే నిన్ను లెక్కలో కూడా తీసుకోరు బయట అమ్మాయి కింద లెక్క ఇన్ని సంవత్సరాలు నువ్వు సొసైటీ కోసం వాళ్ళ గుడ్ విల్ పెంచావు కదా ఓ పెళ్ళి అయ్యింది మగాడు అని ఏదో ప్రూవ్ చేయాలని చూసుకున్నారు కదా వాళ్ళు నీకు సున్న అది ఈ సంవత్సరంలో ఈ రోజు నువ్వు తీసుకునే డెసిషనే ఆధారపడి ఉంటుంది మీ అమ్మా నాన్న లవర్ విషయంలో నువ్వు తెగించలే అది మంచి పని పోను కుటుంబ సభ్యులకి ఇంపార్టెన్స్ ఇచ్చావు ఇప్పుడైతే నువ్వు తెగించాల్సిన అవసరం వచ్చిందమ్మా మేము అతని నమ్ముతున్నాం అతనికి అతనికైనా కాస్త మానవత్వం మిగిలితే మ్యూచువల్ డైవర్స్ ఇస్తాడు విత్ కాంపెన్సేషన్ తోటి ఇవ్వను అన్నాడంటే మీరు అడ్వకేట్ని పెట్టుకొని ఫస్ట్ చీటింగ్ కేసమ్మా ఫోర్ నైన్టీ ఎయిట్ అయి కేసులో ఇవన్నీ వస్తాయి సెక్షన్స్ చాలా సీరియస్ కేసు అర్థమవుతుందా మీ అమ్మా నాన్న సపోర్ట్ చేయకపోతే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్లు ఎవరైనా ఉంటారుగా వాళ్ళ సపోర్ట్ తీసుకొని లీగల్గా దిగిపోండి డొమెస్టిక్ వైలెన్స్ కేసు మెయింటెనెన్స్ కేసు అతనికి లక్ష వస్తేనే మినిమం సిక్స్టీ థౌజండ్ నీకు ఇట్లాంటి కేసులు ఆర్డర్ చేస్తారు అర్థమవుతుందా అది వేసి కూర్చో వాళ్ళే వస్తారు సెటిల్మెంట్ ఏమో అర్థమవుతుందా నువ్వేమంటావు చెప్పు నేనైతే నా ఫ్యామిలీ ఒప్పించలేదు మేడం ఎందుకంటే తెలిసి తప్ప చేసారు ఆయన సమాధానం చెప్పుకోవాల్సింది అనేది కరెక్ట్ సో వాళ్ళ ఫ్యామిలీ ఒప్పించడం కష్టం వాళ్ళ అత్యాసకి సో నువ్వు వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించాలి అని అమ్మాయి అడుగుతుంది ఓకేనా లేదంటే ఏం చేస్తావు ఒకవేళ ఒప్పుకోలేదు వెళ్తావా బెటర్ ఆప్షన్ అనా లేదు మీరు అందరూ వచ్చి అంతా కలిసి ఉంటానంటే మేమే దూరిపోయి వచ్చి విడగొట్టం కానీ మీ ఫ్యూచర్ భవిష్యత్తులో ఎలా ఉంటుందో మాకు అర్థమవుతుంది ఇన్ కేసు మీరు కలిసి ఉన్నా కానీ ఇవి అనుమానాలకి దారితీస్తే హత్యలకి దారితీస్తే డిప్రెషన్స్కి దారితీస్తే అర్థమవుతుందా అంత అవసరం లేదని నా ఉద్దేశం మీ కేసులో లేదు మీ పర్సనల్ రిస్క్ నాన్న ఇప్పుడు ఆయన మంచితనం వాళ్ళ అమ్మ నాన్న మంచితనం మీ అమ్మ నాన్న ఆశ ఇవన్నీ నిన్ను బంధించేస్తే నీకు నచ్చితే ప్రొసీడ్ అవ్వండి నచ్చకపోతే నువ్వేదనుకుంటున్నావో అదే ఫైనల్ లేదు సరేనా ఆల్ ది బెస్ట్ రాజుగారు సరే చెప్పినట్టుగా చేయండి రాజుగారు మా పర్సనల్ రిక్వెస్ట్ ఇప్పుడన్నా కాస్త మానవత్వంతో ఆ పిల్లకి హెల్ప్ చేయండి నువ్వు నువ్వు పెళ్లి చేసుకోవడానికి సొసైటీలో మీ అమ్మా నాన్న గౌరవం నిలబెట్టడానికి ఆ అమ్మాయి బలైపోయింది అయిపోయింది ఇప్పుడన్నా ఆ అమ్మాయికి హెల్ప్ చేయండి మీరు అండి నమస్తే మరో కథతో మళ్ళీ కలుద్దాం ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు ఉంచి నమస్కరిస్తున్నాము ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను మేము చేసేటటువంటి ఇది కథకాతు జీవితం కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి అడ్వకేట్ రమ్య మేడం గారు సైకియాటిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు మా ఆశయం ఒకటే అందరూ బాగుండాలి అందులో మేము ఉండాలి ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి హిట్ టీవీ యాప్ ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది మరి ఇంకెంత ఆలస్యం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ టీవీ యాప్